ఒక ప్రత్యేకమైన సాధనా స్థితిలో ఉన్నవాళ్లు, రిథంభర ప్రజ్ఞ అనబడే స్థితిలో ఉన్నవాళ్లు మామూలు శబ్దాల పరిధిని దాటి శబ్దాలను వినగలరు. ప్రాణమయ కోశం 72,000 నాడులతో నిర్మితమై ఉంటుంది. శరీరంలో 108 చైతన్యవంతమైన శక్తి కేంద్రాలు లేదా చక్రాలు ఉంటాయి. ఈ 108 శబ్దాలను ఉపయోగించి మానవ వ్యవస్థ తన పూర్తి సామర్థ్యాన్ని చేరుకునేలా చేసే ఈ పద్ధతిని నాదయోగా అంటారు.
Nada Yoga.
ఈరోజు సైన్స్ కూడా అంగీకరిస్తోంది. అదేంటంటే ఈ సృష్టి అంతా శక్తి యొక్క ప్రకంపన అని. మరోలా చెప్పాలంటే ఈ సృష్టి అంతా భౌతిక ఉనికిగా ఉండటం ఇంకా ప్రకంపనగా ఉండటం మధ్య మారుతూ ఉంటుంది. అంటే ఈ సృష్టిలోని భౌతికమైన ప్రతి దానికి మూలం ఈనాటి సైన్స్ ప్రకారం ఒక ప్రతిధ్వని లేదా ప్రకంపన. ఈ విషయం యోగాశాస్త్రం చాలా వేల సంవత్సరాల క్రితమే గుర్తించింది. అప్పుడే ఈ సృష్టి అంతా శబ్దం అని చెప్పారు. ఎందుకంటే ప్రకంపన ఉన్న చోట శబ్దం ఉండి తీరుతుంది. ప్రకంపన అనేది కేవలం వివరణ. కానీ మన అనుభవంలో అన్ని ప్రకంపనలను మనం శబ్దాలుగా అనుభూతి చెందుతాం.
Among
సృష్టిలో చోటు చేసుకునే ప్రకంపనల్లో ప్రస్తుతం వాటిలో అన్నీ మానవ చెవికి వినిపించవు, అసలు వినిపించవు.
not all of it right now, human the
సృష్టి చేసే అన్ని రకాల శబ్దాలు, సృష్టి చేసే ప్రకంపనలన్నీ మానవ చెవికి వినిపించకపోవచ్చు.
that throws out human ear.
ఒక ఫ్రీక్వెన్సీ రేంజ్లోని శబ్దాలు మాత్రమే వినిపిస్తాయి.
This we call as
వీటిని సోనిక్ సౌండ్స్ అంటాం.
what is
వాటికంటే ఎగువన ఉన్న శబ్దాలను అల్ట్రాసోనిక్ అంటాం.
ultrasonic,
దిగువన ఉన్న శబ్దాలను Subsonic అంటాం.
subsonic. Both the
ఈ అల్ట్రాసోనిక్ ఇంకా సబ్సోనిక్ శబ్దాలు మానవ చెవికి వినిపించవు, ప్రత్యేకంగా ప్రయత్నిస్తే తప్ప, తగినంత సాధన ఉంటే తప్ప, ఈ చిన్న ఫ్రీక్వెన్సీ బ్యాండ్ని దాటేంత సాధన ఉంటే తప్ప.
ear, unless strives to go beyond people
ఒక ప్రత్యేకమైన సాధన స్థితిలో ఉన్నవాళ్లు, రిదంభర ప్రజ్ఞ అనబడే స్థితిలో ఉన్నవాళ్లు మామూలు శబ్దాల పరిధిని దాటి శబ్దాలను వినగలరు.
which is may hear otherwise most
లేదంటే చాలామంది మనుషులు ఈ చిన్న ఫ్రీక్వెన్సీ పరిధికే లోబడి ఉంటారు.
సృష్టి ఇప్పటికే చేస్తున్న ఈ శబ్దాలను ఒక క్రమబద్ధంగా అమర్చడాన్నే మనం సంగీతం అంటున్నాం. ముఖ్యంగా భారతీయ శాస్త్రీయ సంగీతం మానవ వ్యవస్థను గురించి చాలా లోతైన అవగాహన నుండి రూపొందించబడింది. ఎందుకంటే మన జీవితానుభవం అంతా కూడా ప్రాథమికంగా మన లోపల నుండే జరుగుతుంది. వెలుగు, చీకటి మన లోపలే జరుగుతున్నాయి. శబ్దం, నిశ్శబ్దం మన లోపలే జరుగుతున్నాయి. సంతోషం, దుఃఖం మనలోపలే జరుగుతున్నాయి. బాధ, ఆనందం మనలోపలే జరుగుతున్నాయి. ప్రతి మానవ అనుభవం మన లోపలే జరుగుతుంది. ఎప్పుడూ మనం బయట జరగదు. ఎందుకంటే మన అనుభవానికి మూలం మనమే. మనం చేసే ప్రతి పని మన స్వభావాన్ని బట్టి ఉంటుంది. దీని ఆధారంగానే సంగీతం శరీరంలోని కొన్ని ప్రత్యేకమైన భాగాలను గుర్తించింది. మనం చేసే శబ్దాలకు లేదా మన దగ్గరికి వచ్చే శబ్దాలకు స్పందించే భాగాలను. మానవ వ్యవస్థను 5 కోశాలు లేదా 5 పొరలు ఉన్న శరీరంగా మనం చూస్తాం. అవి అన్నమయ కోశం, మనోమయ కోశం, ప్రాణమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఇంకా ఆనందమయ కోశం. ఈ ఐదింటిలో ప్రాణమయ కోశం చాలా ముఖ్యమైనది. ప్రాణమయ కోశం 72,000 నాడులతో నిర్మితమై ఉంటుంది. ఇవి 114 ముఖ్యమైన ప్రదేశాల్లో కలిసి విడిపోతూ ఉంటాయి. అంటే మానవ వ్యవస్థలో 114 జంక్షన్ బాక్సెస్ ఉన్నాయనొచ్చు. వీటిలో 2 భౌతిక స్వభావానికి బాహ్యంగా ఉంటాయి. ఇక 112 భౌతిక పరిధిలో ఉంటాయి. ఈ 112లో 4 చాలా వరకు నిద్రాణ స్థితిలో ఉంటాయి. అంటే శరీరంలో 108 చైతన్యవంతమైన శక్తి కేంద్రాలు లేదా చక్రాలు ఉంటాయి. దీని ఆధారంగా ఈ 108ని విభజించారు కుడి ఎడమ భాగాలుగా, ఈడ పింగళగా. ఒక్కోవైపు 54 చొప్పున విభజించారు. దీని ఆధారంగానే 54 అక్షరాలు గల సంస్కృత వర్ణమాలను నిర్మించారు. ఈ 54 శబ్దాలు రెండు రూపాల్లో, స్త్రీత్వ ఇంకా పురుషత్వ రూపాల్లో మొత్తం 108 అవుతాయి. ఈ 108 శబ్దాలు రెండు విభిన్న రూపాల్లో లేదా రెండు విభిన్న వ్యక్తీకరణల్లో ఉన్న ఈ 54 శబ్దాలు మొత్తం 108 అవ్వడంతో ఒక ప్రత్యేకత ఉంది. మొత్తం సంగీత వ్యవస్థ ఈ 108 నుంచే వచ్చింది.
కాబట్టి భారతీయ శాస్త్రీయ సంగీతం ప్రధానంగా శరీరంలోని ఈ 108 చక్రాలను లేదా బిందువులను తాకడం గురించే లేదా యాక్టివేట్ చేయడం గురించే. తద్వారా మనిషి సహజంగానే ఉన్నత చైతన్య స్థాయికి ఎదగడం జరుగుతుంది.
To a higher level of consciousness.
కాబట్టి సంగీతం ఎన్నడూ కూడా కేవలం ఒక వినోదంగా ఉండలేదు. ఇది మనిషిని విశ్వవ్యాప్త ఉనికిగా పరిణితి చేసే మార్గంగా ఉంటూ వచ్చింది. కాబట్టి ఈ 108 శబ్దాలను ఉపయోగించి మానవ వ్యవస్థను చైతన్యవంతం చెయ్యడాన్ని, మానవ వ్యవస్థ తన పూర్తి సామర్థ్యాన్ని చేరుకునేలా చేయడాన్ని దాన్ని నాదయోగా అంటారు. కాబట్టి భారతీయ శాస్త్రీయ సంగీతం నాదయోగా అనే ఈ ప్రాథమిక ప్రక్రియ నుండి పరిణితి చెందింది. ఒకవేళ ఎవరైనా సంగీతాన్ని అవసరమైనంత నిమగ్నత చూపుతూ శ్రద్ధగా ఆలకిస్తే, లేదా మనం దేన్నైతే శాస్త్రీయ సంగీతం అంటున్నాం ఆ ప్రక్రియలో తమను తాము లీనం చేసుకుంటే, అది కేవలం శరీరానికి ఆహ్లాదాన్ని ఇవ్వడం గురించే కాదు, మనసుకి ఆనందాన్ని ఇవ్వటం గురించే కాదు. ఇది ఒక మార్గం, ఇది ఒక విధానం. జీవితంలో మనం చిక్కుకుపోయిన నిర్బంధ చక్రాల నుండి బయటపడి ఆ చక్రాలను అధిగమించి ముక్తి, మోక్షం పొందేందుకు ఇది ఒక మార్గం. అంతర్ముఖులవ్వటానికి శాస్త్రీయ సంగీతం ఒక చాలా సున్నితమైన, అద్భుతమైన మార్గం. ఇది మన పరిమితులను దాటి ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఉన్న అద్భుతమైన మార్గాల్లో ఒకటిగా చెప్పొచ్చు. అలా వెళ్ళడానికి ఎన్నో మార్గాలున్నాయి, కానీ ఇది చాలా అద్భుతమైన, సుందరమైన మార్గం.
देखो मोरी, देखो मोरी, देखो मोरी रंग में भिगोए डारी, देखो मोरी रंग में भिगोए डारी, भिगोए डारी, देखो मोरी रंग में भिगोए डारी, देखो मोरी रंग में भिगोए डारी, देखो मोरी रंग में, देखो मोरी रंग में भिगोए डारी, देखो मोरी रंग में, देखो मोरी रंग में भिगोए डारी, देखो मोरी रंग में भिगोए डारी, देखो
मोरी रंग में भिगोए डारी।
मोरी नहीं रे,
चुनरिया,
मोरी नहीं रे,
चुनरिया,
मोरी नहीं रे,
चुनरिया।
सावरिया ने बाट चलत बड़ूरी नीरज नट खट और दिन गारी मोरी रंग में भिगोए डारी रे गो मोरी
रंग में भिगोए डारी।
देखो मोरी रंग में,
डारी।
देखो मोरी रंग में भिगोए डारी, देखो मोरी रंग में, देखो।